చార్ట్ అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. వాయిస్ వినిపిస్తుందా అండి? బాగా మెసేజ్ ఇవ్వండి. వాయిస్ ఏమన్నా రిప్లై ఏమన్నా తెలిస్తే మెసేజ్ ఇవ్వండి. క్లియర్గా ఉంది. Okay, thank you. ఇది డిసెంబర్ 23, 1966 సాయంత్రం, సారీ ఒక్క నిమిషం, ఇది ఉదయం. ఈ చార్టు జాతకురాలు డిసెంబర్ 23, 1966 ఉదయం 6:52కి చీరాల్లో పుట్టినటువంటి జాతకురాలు చార్ట్ ఇది. దీన్ని మనం పరిశీలన చేసినప్పుడు సంతానం అనేసరికి ప్రధానంగా మనం ఐదో భావాన్ని పరిశీలనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే 5 గర్భస్థానం కాబట్టి ఐదో భావాన్ని మనం పరిశీలనలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఐదో భావాన్ని ఇండికేట్ చేసే గ్రహాలు నాలుగవ భావాన్ని బలంగా ఇండికేట్ చేస్తాయో అప్పుడు సంతానం విషయంలో సమస్య ఏర్పడుతుంది. దానికి ఉన్నటువంటి ఇతరత్ర కాంబినేషన్స్ ఇవన్నీ జరిగినప్పుడు కొన్ని సందర్భాల్లో అసలు వాళ్ళకి సంతానమే కలగకపోవచ్చు, అబార్షన్ జరగచ్చు, ఆలస్యంగా సంతానం కలగచ్చు, ఇలాంటివన్నీ సమస్యలు తలెత్తుతాయి. ఇక్కడ మనం పరిశీలన చేస్తే ముందు గ్రహాలను చూద్దాం. రవి కేతు నక్షత్రంలో ఉన్నాడు, చంద్రుడు కేతు నక్షత్రంలో ఉన్నాడు, కుజుడు చంద్రుడు నక్షత్రంలో ఉన్నాడు, బుధుడు బుధ నక్షత్రంలోనే ఉన్నాడు, గురుడు శని నక్షత్రంలోను, శుక్రుడు శుక్రుడు నక్షత్రంలోను, శని రాహు నక్షత్రంలోను, రాహువు శుక్రుడు నక్షత్రంలోను, కేతువు గురుడు నక్షత్రంలోనూ ఉన్నారు. ఇది అప్పుడున్నటువంటి తత్కాల గ్రహ సంపత్తి. ఇక్కడ మనం భావాలను కనుక పరిశీలన చేస్తే లగ్న భావాన్ని చూద్దాం. మొదట లగ్నం అధిపతి వచ్చేసరికి గురుడు. ఈయన లగ్నాత్ అష్టమ భావంలో పొజిటెడ్ అయి ఉన్నాడు. శని నక్షత్రంలో ఉన్నాడు గురుడు. చూడండి, శని నాలుగవ భావంలో ఉన్నాడు. అంటే లగ్న భావానికి నాలుగవ భావంతో సంబంధం ఏర్పడింది. అదేవిధంగా లగ్న భావంలో రవి శుక్రులు ఇద్దరు ఉన్నారు. వీళ్ళ నక్షత్రాల్లోకి వచ్చేసరికి శుక్రుడు రాహువు ఉన్నారు. చూడండి, రవి నక్షత్రంలో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. శుక్రుడు నక్షత్రంలో శుక్రుడు ఉన్నాడు, అదేవిధంగా శుక్రుడు నక్షత్రంలో రాహు ఉన్నాడు. వెర్సి లగ్న భావానికి వచ్చేసరికి గురుడు, శని, రవి శుక్రులు, రాహువు వీళ్ళు కారకులు అవుతున్నారు. ఐదో భావాన్ని పరిశీలిస్తే ఐదవ భావం వచ్చేసరికి మేషమైంది. దీని అధిపతి కుజుడు. కుజ నక్షత్రంలో ఏ గ్రహము లేదు. ఆక్యుపెంట్గా రాహువు చంద్రుడు ఉన్నారు.
రాహు నక్షత్రంలో ఏ గ్రహము లేదు. చంద్రుడి నక్షత్రంలో మాత్రం కుజుడున్నాడు. చూడండి, చంద్రుడి నక్షత్రంలో కుజుడున్నాడు. ఇది సంతానాన్ని మనకు తెలియజేసేటువంటి ఐదో భావం. ఎప్పుడైనా సరే ఐదవ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి గ్రహము దానికి వ్యయభావమైనటువంటి నాలుగవ భావాన్ని గనక బలంగా ఇండికేట్ చేస్తే అప్పుడు సంతానం విషయంలో సమస్య తలెత్తేందుకు అవకాశాలు ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. నాలుగో భావాన్ని మనం ఒకసారి ఇక్కడ పరిశీలిస్తే ఇందాక చెప్పుకున్నాం. ఎనిమిదో భావాన్ని పరిశీలిద్దాం. అష్టమం, దీని అధిపతి చంద్రుడు. చంద్ర నక్షత్రంలో కుజుడున్నాడు. ఆక్యుపెంట్గా గురుడున్నాడు. గురు నక్షత్రంలో శని ఉన్నాడు. ఇక్కడ నాలుగవ భావాన్ని, నాలుగవ భావానికి అధిపతి అయినటువంటి గురుడు తన నవమ దృష్టితో చూస్తున్నాడు. మరి నాలుగుని ఐదుకి ఏమైనా కనెక్ట్ చేసేందుకు అవకాశం ఉందా అంటే, నాలుగవ భావానికి అధిపతి అయినటువంటి వాడు గురుడు తన నవమ దృష్టితోటి నాలుగవ భావాన్ని చూస్తూ ఉంటే, పంచమ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి గ్రహమైన ఈ కుజుడు చతుర్థ భావాన్ని చూస్తున్నాడు, బలంగా సప్తమ దృష్టితోటి చూస్తున్నాడు. ఈ కుజుడు ఐదో భావాన్ని కూడా వీక్షణ చేస్తున్నాడు. అంటే ఐదో భావాన్ని ఇండికేట్ చేసేటువంటి కుజుడు నాలుగో భావానికి కూడా కనెక్ట్ అయ్యాడు. ఇక ఈ నాలుగో భావానికి అధిపతి ఎనిమిదిలో ఉన్నాడు. 12వ భావం నష్టాన్ని తెలియజేస్తుంది. 8 వచ్చేసరికి గర్భసంచిని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆటంకాలను తెలియజేస్తుంది. ఐదో భావానికి నాలుగో భావంతో సంబంధం ఏర్పడింది. నాలుగవ భావానికి అధిపతి వచ్చేసరికి ఎనిమిదిలో ఉన్నాడు. ఈయన మళ్ళా తన నవమ దృష్టి చేత నాలుగో భావాన్ని చూస్తున్నాడు. 12వ భావానికి అధిపతి కుజుడు. ఈ కుజుడు వచ్చేసరికి చంద్ర నక్షత్రంలో ఉంటే చంద్రుడు పంచమంలో ఉన్నాడు. పంచమం ఏం చెప్తుంది? సంతానాన్ని చెప్తుంది. చంద్రుడు పంచమాన్ని సంతానాన్ని చెప్తూ ఉంటే బుధుడిని చూడండి, నష్టాన్ని చెప్తున్నాడు. ఈ కుజుడికి చంద్రుడికి కనెక్టివిటీ ఉంది. సో 1, 4, 5, 8, 12 ఈ భావాలు ఎప్పుడైతే బలంగా కనెక్టివిటీని పొంది ఉంటాయో అప్పుడు సంతానం విషయంలో సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంటుంది అని చెప్పచ్చు. అయితే ఇక్కడ ఐదవ భావాన్ని ఇండికేట్ చేసే గ్రహము నాలుగవ భావంతో సంబంధాన్ని పొందింది. అదేవిధంగా లగ్నాత్ ఆరవ భావము, 6 అంటే ఒకలాంటి వ్యాధి అని మనం చెప్పుకోవచ్చు. ఆరవ భావానికి అధిపతి లగ్నంలో ఉన్నాడు. చూడండి, షష్టాధిపతి లగ్నంలో ఉన్నాడు. అంటే 1కి 6 సంబంధం అనేది ఏర్పడింది. కొంతవరకు అనారోగ్య కారణాల వల్ల కూడా ఈమెకి సంతానం విషయంలో సమస్యలు తలెత్తుతాయి. ఇంకోటి గమనిస్తే నాలుగవ భావంలో ఉన్నటువంటి ఈ శని తన దశమ దృష్టి చేత లగ్న భావాన్ని అందులో ఉన్నటువంటి షష్టాధిపతి అయినటువంటి శుక్రుని చూస్తున్నాడు, రవిని కూడా చూస్తున్నాడు. శుక్రుని చూడటం, శుక్రుడు ఆరో భావానికి అధిపతి కావడం, 1కి 6 సంబంధం ఏర్పడడం ఇక్కడ మనం బలంగా చూడొచ్చు. 1 వచ్చింది, 6 వచ్చింది, 8 వచ్చింది, 12 వచ్చింది. 5లో చంద్రరాహువులు ఉన్నారు. ఈ చంద్రుడు వచ్చేసరికి కేతువు నక్షత్రంలో ఉన్నాడు. చూడండి, కేతువు ఏమి ఇండికేట్ చేస్తాడు? అబార్టివ్ ప్లానెట్ కేతువు, అబార్షన్ తెలియజేస్తాడు. పైగా ఈ చంద్రుని దృష్టి కేతువు మీదనే ఉంది. చంద్రుడు సరాసరి కేతువు నక్షత్రంలో ఉన్నాడు, మళ్ళా ఈయన కేతువునే చూస్తున్నాడు. రాహువు ఆరవ భావానికి అధిపతి అయినటువంటి శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు. చూడండి, రాహు 6కి అధిపతి అయిన శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు. 6 వ్యాధిని తెలియజేస్తుంది. 5 అనేది సంతానాన్ని తెలియజేస్తుంది. అంటే వ్యాధి రోగం కారణంగా సంతానం అనేది మనకి ఇక్కడ ఇబ్బందికి పడుతుందని తెలియజేసుకోవచ్చు. గురుడు శని నక్షత్రంలో ఉన్నాడు. మీరు చూడండి ఇక్కడ, ఇదిగోండి, గురుడు శని నక్షత్రంలో ఉన్నాడు. శని 4లో ఉన్నాడు. అంటే 4కి 5 సంబంధము, 5కి 6 సంబంధము వచ్చాయి. బాగా గమనించండి. ఎలా అంటే మళ్ళీ చెప్తాను. ఆరో భావానికి అధిపతి శుక్రుడు తన సొంత నక్షత్రంలో ఉన్న నాలుగవ స్థానంలో ఉన్న శని తన దశమ దృష్టి చేత శుక్రుని చూస్తున్నాడు. సో 4కి 6 సంబంధం వచ్చింది. 5లో చంద్రుడు ఉన్నాడు. ఈ చంద్రుడు కేతువు నక్షత్రంలో ఉన్నాడు, కేతువుని చూస్తున్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే ఈ కేతువు ఎవరి రాశిలో ఉన్నాడు? శుక్రుడు రాశిలో ఉన్నాడు.
కేతువు శుక్రుడు రాశిలో ఉండటం వల్ల ఈ చంద్రుడికి కేతువుకి ఉన్న కనెక్టివిటీ వల్ల చంద్రుడికి శుక్రుడితో సంబంధం ఏర్పడుతుంది. రాహుకేతువులకి వాటి రాశినాథుల ఫలితాలు అవి ఇస్తాయి. మిగిలిన గ్రహాలు వాటి నక్షత్రాధిపతి ఫలితాలను ఇస్తాయి. కేతు అంటే ఇక్కడ శుక్రుడే, రాహు అంటే కుజుడే. కాబట్టి చంద్రుడికి కేతువుకి సంబంధం ఏర్పడింది. ఈ కేతువే ఆరో భావాన్ని ఇండికేట్ చేస్తున్నాడు. పైగా నాలుగో భావంలో ఉన్నటువంటి ఈ శని గురు నక్షత్రంలో ఉన్నాడు. గురుడు 8లో ఉన్నాడు. 8 అంటే గర్భసంచి సమస్యలు తలెత్తడం ఇవన్నీ ఉంటాయి. ఇక కేతువు అబార్టివ్ ప్లానెట్ కాబట్టి ఇక్కడ ఈమెకి అబార్షన్ జరగడానికి అవకాశం ఏర్పడింది. ఐదవ భావానికి అధిపతి అయినటువంటి ఈ కుజుడు బ్యారన్ సైన్ నిష్ఫల రాశిలో ఉండి 1ని 4ని 5ని తెలియచేస్తున్నాడు. ఎలా? తన నాలుగవ దృష్టి చేత లగ్నభావాన్ని, తన సప్తమ దృష్టి చేత చతుర్థ భావాన్ని, తన అష్టమ దృష్టితోటి పంచమ భావాన్ని ఇండికేట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే ఐదవ భావానికి కుజ సంబంధము ఏర్పడుతుందో అప్పుడు సర్జరీ జరగడానికి కూడా సోర్సెస్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకి ఈ జాతకురాలకి అబార్షన్ జరిగింది. అంటే అబార్షన్ ప్లానెట్ కేతువు కారకంగా అబార్షన్ జరగడం, సర్జరీ చేసి బేబీని రిమూవ్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే గర్భంలో ఒక బిడ్డ ఉన్నప్పుడు ఒక్కొక్క మాసం ఒక్కొక్క గ్రహం ఆ బిడ్డను పోషిస్తుందట. అది ఎలా ఉంటుందంటే మొదటి నెల శుక్రుడు ఆ బేబీని పోషించడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే ఆ బేబీ గర్భంలో పడి వీర్యము అండము కలిసి ఫలదీకరణం జరిగి ఒక బేబీగా అది పుట్టుక ఏర్పడడం అనేది బీజం పడ్డప్పుడు శుక్రుడు ఆ బేబీని బాధ్యత తీసుకుంటాడట. తీసుకొని ఆయన సృష్టి కార్యం ద్వారా ఆ బేబీకి మొట్టమొదటగా ఊపిరి పోస్తాడు మొదటి నెల. రెండవ నెల కుజకారకత్వం వస్తుందట. ఈ కుజుడు వచ్చేసరికి పిండాన్ని గట్టిపరుస్తాడు.
మొదటి నెల ఏమో శుక్రుడు బాధ్యత తీసుకొని ఆ బేబీని, బేబీ ఏర్పడటానికి తను కారకుడవుతాడు. రెండో నెల వచ్చేసరికి కుజకారకత్వం వహిస్తుంది. ఆ కుజుడు వచ్చేసరికి ఆ పడ్డ పిండ రూపాన్ని గట్టిపరుస్తాడు. మూడవ నెల గురుకారకత్వం వహిస్తుందట. గురువే పోషిస్తాడు మూడో నెల. గట్టిపడ్డటువంటి ఆ పిండానికి గురుడు జీవకారకుడు కాబట్టి అవయవాలను ప్రసాదం చేస్తాడట. నాలుగవ నెలలో బేబీ ఏర్పడ్డటువంటి ఫోర్త్ మంత్ రవి కారకత్వం తీసుకొని ఎముకల్ని శరీరంలో, ఆ బేబీకి శరీరంలో ఎముకల్ని ఏర్పాటు చేస్తాడట. ఐదవ నెల చంద్రుడు కారకత్వం తీసుకొని చర్మాన్ని ఏర్పరుస్తాడట. ఆరవ నెలలో శని వెంట్రుకలకు కారకుడు, ఆయన కారకత్వం తీసుకుని బేబీకి వెంట్రుకలను కూడా అందిస్తాడట. ఏడో నెలలో బుధుడు ఆ బేబీకి ప్రాణం పూర్తి స్థాయిలో ఒక జీవిగా ప్రాణాన్ని అంకురార్పణ చేస్తాడు. ఎనిమిదో నెల కూడా అదే కొనసాగుతుంది. తొమ్మిదో నెలలో చంద్రుడు శిశువుని పూర్తిగా ఏర్పాటు చేస్తాడు. అప్పుడు తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటికి రావడానికి ఆ చంద్రుడే కారకత్వాన్ని తీసుకుంటాడు. ఇక తర్వాత బేబీ డెలివరీ జరిగేటప్పుడు, ఆ బిడ్డ పుట్టేటప్పుడు రవి కారకత్వాన్ని తీసుకొని లోకానికి ఆయన పరిచయం చేస్తాడు. సహజంగా ఏ తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డకైనా ఈ 9 నెలలు ఈ 9 గ్రహాలే, సారీ, ఈ 7 గ్రహాలే పోషణ చేస్తాయి. అయితే ఇవి ఎవరికైనా ఇంతే. ఈ జాతకురాలికి ఎప్పుడు గర్భస్రావం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఈమెకి రవి మహాదశలో గర్భస్రావం జరిగింది. రవిలో చంద్రుడు వచ్చాడు. చూడండి, రవి వచ్చేసరికి లగ్నాన్ని తెలియజేస్తున్నాడు. ఈ రవి నక్షత్రం ఎవరిదండి? కేతువు నక్షత్రంలో ఉన్నాడు. చూసారా, కేతువు అబార్టివ్ ప్లానెట్. లైక్ that మళ్ళా చంద్రుడు వచ్చాడు. రవి దశలో చంద్రభుక్తి. ఈ చంద్రుడు కూడా కేతువుకే కనెక్ట్ అయ్యాడు. ఈ కేతువు నక్షత్రంలో ఉన్నందువల్ల రవిచంద్రులు ఇద్దరికీ కనెక్టివిటీ ఏర్పడుతుంది. రవిచంద్రులు ఇద్దరు అలా కనెక్ట్ అయ్యారు. నెక్స్ట్ అంతరా వచ్చేసరికి కేతువే అయ్యాడు. అంతరా పీరియడ్ కేతువు అయ్యాడు. సూక్ష్మ పీరియడ్ శని మహారాజు అయ్యాడు. ఈ పీరియడ్లో ఈ జాతకురాలికి గర్భస్రావం అనేది జరిగింది అని చెప్పచ్చు.
ఇది మనం చెప్పుకునేటువంటి అబార్షన్ టాపిక్. దీంట్లో మరొకసారి సూత్రం రిపీట్ చేస్తున్నాను. 1 శరీరం, 5 సంతానం, చైల్డ్ బర్త్ అని చెప్పి చెప్పుకోవాలి. 6 వ్యాధి, 8 బాధ లేదా ఇబ్బంది లేదా ఆటంకము, 12 నష్టము. 1, 6, 5, 8, 12. వీటికి ఐదవ భావానికి గనక నాలుగవ భావంతో సంబంధం ఏర్పడి ఈ ప్లానెటరీ ఈ హౌస్ కాంబినేషన్ గనక ఏర్పడితే అప్పుడు జాతకురాలికి ఆ భావాలను ఇండికేట్ చేసేటువంటి గ్రహాల దశ భుక్తుల కాలంలో అబార్షన్ అనేది జరుగుతుంది. దీనికి శనికేతువులు కూడా కారకత్వం తీసుకుంటారు. శని విడగొట్టడం, తల్లి నుంచి బిడ్డను విడగొట్టేస్తాడు. కేతువు అబార్షన్ చేయిస్తాడు. మీరు శనికి కేతువుకి ఇక్కడ కాంబినేషన్ ఏమైనా కనెక్టివిటీ ఉందా అంటే ఒకసారి చూడండి. శని వచ్చేసరికి గురు నక్షత్రంలో ఉన్నాడు, కేతువు కూడా గురు నక్షత్రంలోనే ఉన్నాడు. ఈ గురుడు అష్టమంలో ఉన్నాడు. నాలుగో భావానికి ఎనిమిదో భావంతో సంబంధం ఏర్పడింది.